Welcome to Prabhat news. సోమవారం మద్దిపాడు గ్రామంలో జరిగిన సంతనూతలపాడు నియోజకవర్గ స్థాయి స్త్రీశక్తి విజయోత్సవ సభ అట్టహాసంగా జరిగింది. మూడు వేల మందికి పైగా మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహిళలతో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మహిళలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
మహిళలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వెలుగు ద్వారా తొంభై ఒక్క స్వయం సహాయక సంఘాలకు పదిహేను కోట్ల ఎనిమిది లక్షల రూపాయల బ్యాంకు రుణాల చెక్కులను ఎమ్మెల్యే సంఘాల మహిళలకు అందించారు. అనారోగ్యంతో బాధపడుతున్న కొలచనకోట గ్రామ మాజీ సర్పంచ్ శివమ్మకి ఎమ్మెల్యే యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఈ విజయోత్సవ శుభ కార్యక్రమంలో సభ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మన్నం రాజేశ్వరి, ఉప్పు గుండూరి నాగేశ్వరరావు, గొల్లపూడి సుబ్బారావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, ముఖ్య నాయకురాండ్లు ఉషారాణి, అరికట్ల సుమతి, తెలుగు మహిళా అధ్యక్షురాలు మాధవి, ఎంపీటీసీ విజయోత్సవ సభ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మన్నం రాజేశ్వరి, ఉప్పు గూడూరి నాగేశ్వరరావు, గొల్లపూడి సుబ్బారావు, రాష్ట్ర నియోజకవర్గ ముఖ్య నాయకులు ముఖ్య మహిళా నాయకురాలు ఉషారాణి, అరికట్ల సుమతి, తెలుగు మహిళా అధ్యక్షురాలు మాధవి, ఎంపీటీసీ భవానీ వేడుకల్లో ఢిల్లీలో అవార్డు ఇటీవల ఢిల్లీలో అవార్డు అందుకొని వచ్చిన ఏడు గుండ్లపాడు సర్పంచ్ దాసరి శిల్ప సౌందర్య, మండల గ్రామ మహిళలు భారీగా పాల్గొన్నారు.
ఈ విజయ
శాసనసభ్యులు బిఎన్ఎల్ నాయకులు ఘనంగా స్వాగతం పూలమాలతో ఇచ్చారు.
నాయకులకు, నాయ మహారాణులకు అందరికీ పేరు పేరున సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ పథకాన్ని విజయవంతం చేసుకోవడానికి చేరవచ్చిన మీ అందరికీ. అదే కాకుండా ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఇప్పుడు ఎవరిని మనం మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళండి, ఎక్కడ తీసుకెళ్ళండి అడగాల్సిన.
అవార్డు తీసుకొని వచ్చింది. ఆమె మీ మహిళా శక్తులను ఒక చిన్న పాపకి మీ అందరి తరఫున తప్పకుండా కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you అమ్మా. వాళ్ళ నాన్నగారు నాకు సహకార మిత్రుడు రమేష్ గారు. Thank you.
సీఎం గారి సమక్షంలో ఇంతమంది మహిళల ఆనందం వెలువచ్చడం చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు అని నిరూపించడానికి ఉదాహరణే నూట నలభై నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన ఘనత మన తెలుగు మహిళలకే దక్కుతుంది. ఎందుకు అంటే నాటి ప్రభుత్వంలో హింసించారు ఎవరిని అంటే మహిళలని. మనకి ఆదర్శంగా నిలిచిన.
బాగా ఉద్యోగాలు రావాలని ఆలోచించి ఆలోచించి హైటెక్ సిటీ కట్టాడు, బాగా ప్రోత్సహించాడు. దాని తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ అని పరిశుద్ధంగా ఉండాలనే ప్రోగ్రామ్ చేశారు. దాని తర్వాత ఆ రోజు ఏంటిది, ఊర్లలో ప్రజా వద్ద పాలనకి ప్రతి ఒక్కరికి ప్రజల్ని చేయడానికి ఆ రోజు ప్రజల వద్ద పాలన ఆయన ప్రోత్సహించడం మీ అందరికీ తెలుసు. దాని తర్వాత జన్మభూమి కార్యక్రమంలో ప్రజలు పార్టిసిపేషన్తో ప్రభుత్వకి పై పనికొచ్చే పనులు చాలా చేశారు. అంటే పిల్లలకి అందరికి ఇచ్చారు. ఎందుకంటే ఆయన తల్లికి వందనం డబ్బులు ఇస్తే ఎక్కువ సంతోషపడేది లేడీసే, వాళ్ళ అకౌంట్లో వాళ్ళ పేర్లు పెట్టి, అందుకని స్కీమ్ కూడా తల్లికి వందనం అని పెట్టారు. అది కాకుండా సిలిండర్లు అప్పుడెప్పుడో నైన్టీ ఫైవ్లో సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు. ఈ రోజు కూడా అది గుర్తు పెట్టుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో మూడు సిలిండర్లు ఫ్రీ చేయాలని, రెండు మా నేను ఆ రోజు ఇంటింటికి తిరిగినప్పుడు తొలిగడి కార్యక్రమం రెండు ఇన్స్టాల్మెంట్స్ ఆల్మోస్ట్ అందరికి పడింది. అదే కాకుండా పాలిటిక్స్ లో మహిళని ప్రోత్సహించు అటు ఎన్టీ రామారావు గారు ఇటు చంద్రబాబు నాయుడు గారు పాలిటిక్స్ లో మహిళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. రాజకీయాలు చేస్తూ ఉన్నారు, ఏదేదో తెలుసు, మహిళల గురించి ఇంకా బ్రహ్మాండంగా తెలుసు, అందుకని ప్రోత్సహిస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను నిన్న మొన్న ఈ ఫేస్బుక్లలో చూస్తూ ఉంటే ఈ ఫ్రీ బస్సులలో మహిళలు బాగా, నేను కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే బస్సులు కాలేజ్ నుంచి ఇలా చూస్తున్నాను, డెబ్బై పర్సెంట్ మహిళలు తిరుగుతూ ఉన్నారు. సో హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. నేనేదో మొన్న ఫేస్బుక్ లో చూసిన, అంటే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంత ప్రోత్సహించినా కానీ ఎవడో ఒక ఆయన యమా తిడతా ఉన్నాడు ఒక మొబైల్, ఎందుకయ్యా ఈ బస్సు దిగిపోయింది, అంత ఉత్సాహం వద్దులే కానీ అంటే చంద్రబాబు నాయుడు ప్రోత్సాహం తిట్టే వరకు తీసుకున్నాను.